శాశ్వతంగా లైసెన్సులు ఇవ్వాలి. మళ్ళా భవిష్యత్తులో వెనకటి కూడా ఇట్లనే రద్దు చేసి కష్ట కష్టాలు పెట్టిండ్రు. ఆనాడంటే అనేక రకాల ప్రచారాలు చేస్తే నమ్మిండ్రు, ఇవాళ ఎవడు నమ్మడు. నీరా కళ్ళు అనేది ఒక పెద్ద ఔషధం ఇది. దీన్ని కల్తీ లేకుండా తయారు చేసి ప్రజలకు ఇవ్వమని చెప్పినాం మేము. మీరు అది చేయకుండా మీరే కల్తీ చేయించి కేసు పెట్టి కల్తీ పేరు మీద మొత్తం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కల్తీని అరికట్టడానికి మీ కల్తీ నాయకులు, మామూలు తీసుకునే కల్తీ నాయకులను అరికట్టండి. మీ డిపార్ట్మెంట్లో కొంతమంది దుకాణదారుల నుంచి నెలల వారీగా వసూలు చేస్తూ ఉన్నారు. ఆరా తీయండి, దాని మీద ఒక సిట్ వేయండి, లేకపోతే దాని మీద ఇంకో కమిటీ వేయండి. మంచి ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లతో, మంచి మంచి నిజాయితీ పరుల ఆఫీసర్లతో కమిటీ వేయండి, బయటకు తీయండి. అంతేగాని వృత్తిని నాశనం చేస్తామన్నా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం మేము. పెంచకుండా ఈ 15%తోనే పబ్బం గడుపుతామంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. వెంటనే జీవో సవరించాలా. డిసెంబర్లో ఉంది అంటే నవంబర్ 15 తారీఖు నాడు స్టార్ట్ చేస్తే డిసెంబర్ లోపల అయిపోతుంది. కానీ మీరు ఆగస్టులో స్టార్ట్ చేసిరంటే 3 సంవత్సరాలు పెట్టి ఏదో కుట్ర చేస్తున్నారు. దీనిలో 10 రోజులు అయ్యే పని 3 నెలల క్రితమే జియో ఇష్యూ అయిందంటే, ఈ జియో ఈ 3 నెలల క్రితమే ఈ జియో ఇష్యూ అయిందంటే 14 తారీఖు ఆగస్టు 14. మరి ఏం కుట్ర ఇది, అసలు ఏంది ఇది? చూద్దామని పెంచితే ఏమైనా గొడవ అయితేనేమో మారుద్దాం, లేకపోతే విడిచిపెడదామని. కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము విడిచిపెట్టేటోళ్ళం కాదు, విడిచిపెట్టే జాతి కాదు మాది. పెంచేంత వరకు వెంటాడతాం, వెంబడిస్తాం, పెంచేంత వరకు ఎట్టి పరిస్థితి ఊరుకోం. పెంచకుండా మొండి వైఖరితో ఇట్లే దుకాణాలు పెడితే ఎక్కడికక్కడనే మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. లిక్కర్ మాఫియా సంగతి కూడా చూసుకుంటాం.